ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు చెరుకూరి శ్రీనివాస్. ఈరోజు జరిగినటువంటి ప్రధాన న్యూస్లో భాగంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఉమ్మడి జిల్లాల ఉపాధ్యాయ ఎన్నికల్లో బుర్రా గోపిమూర్తి ఘన విజయం సాధించారు. పీడిఎఫ్ అభ్యర్థిగా యూటీఎఫ్ లీడర్ మరి అన్ని ప్రజా సంఘాలు బలపరిచినటువంటి బుర్రా గోపిమూర్తి మొన్న జరిగినటువంటి మరి ఎన్నికల్లో ఈరోజు కౌంటింగ్ జరిగింది. దాదాపుగా మొదటి రౌండ్లోనే 50% ఓట్స్తో ఘన విజయం సాధించారు. మొత్తం ఓట్లు 16,753 చిల్లర కాగా ఆయనకి తొలి రౌండ్లోనే ప్రథమ ప్రాధాన్యత ఓట్లోనే 7 మరి ఘన విజయం నిజంగా చాలా గొప్ప విషయం.
జరిగింది.
ఎందుకంటే మరి ఈరోజు ఉన్నటువంటి ఎన్నికల్లో మరి అందరూ కూడా మేధావర్గం అయినటువంటి అధ్యాపకులు కానివ్వండి, ఉపాధ్యాయులు మొత్తం ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి గెలవడం జరిగింది. ఉపాధ్యాయులు అందరూ కూడా మరి ఒక గొప్ప వ్యక్తిని ఎన్నుకోవడం చాలా గర్వకారణం. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి బుర్రా గోపిమూర్తి గారు కూడా తన పదవిని మరి బాగా అలంకరించి శాసన మండలిలో తనదైన శైలిలో ఉపాధ్యాయ సమస్యల మీద వాడిని వినిపించి మంచి శాసన మండలి సభ్యులుగా, ఎమ్మెల్సీగా నిలుస్తారని కోరుకుంటూ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రధానంగా ఈరోజు ఉపాధ్యాయ సంఘాలు అన్ని ప్రజా సంఘాలు బలపరిచినటువంటి వారు మరి అతనికి ఘనవిజయం చేకూర్చినందుకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఉపాధ్యాయులకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుసుకుంటూ thank you. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.